అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో పెసరపప్పు పాయసం రెసిపీ చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే సేమియా సగ్గుబియ్యం పాయసం కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి పెసరపప్పు కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. పెసరపప్పు చాలా త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ప్రాసెస్ కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించడం వల్ల ఒకలాంటి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఈవెన్గా వేగుతాయి. ఇలా లైట్గా కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వీటిని కుక్కర్లో వేసుకోవాలి. వీటిని కుక్కర్లో వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి మీరు మామూలుగా నార్మల్గా అయినా గిన్నెలో ఉడికించుకోవచ్చు. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకొని జస్ట్ ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం పాయసం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక 3 టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యంని ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్యాప్ తీసేసుకొని ప్రెషర్ పోయాక తీయాలి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యంని వాటర్ తీసేసి ఇలా వేసేసుకోవాలి. వీటిని కలిపేసుకొని, వాటర్ ఉంటే పర్లేదండి, ఒకవేళ ఉడకడానికి సరిపడా వాటర్ లేదనుకోండి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక విజిల్, అంటే విజిల్ కూడా రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇంకా కొద్దిసేపటికి విజిల్ వస్తుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ పోయే వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం ఆల్రెడీ నానున్నాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఆ కుక్కర్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు సేమియా వేసుకొని వేయించుకోవాలి. సేమియా వేయించి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ప్రెషర్ అంతా పోయాక క్యాప్ తీసేసుకొని వేయించి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. సేమియా ఇంకా త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి నేను ఇక్కడ మొత్తం పాయసాన్ని గిన్నెలో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేశాను. మీరు కావాలంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. పాయసాన్ని అంతా మొత్తము పెసరపప్పును సగ్గుబియ్యంని వేసేసి మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని సేమియా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ సేమియా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనం కలపడం ఆపేసామంటే అడుగంటుతుంది. సేమియా త్వరగానే ఉడికిపోతుంది. సేమియా మొత్తం ఉడికిపోయాక 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. షుగర్ అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా షుగర్ కరిగే వరకు ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాయసాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మనం సేమియా వేయించాం కదా, అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇంకా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఏవైనా వేయించుకొని వేసుకుంటే ఎక్స్ట్రా టేస్టీ కోసం అన్నమాట. ఇవన్నీ వేయకపోయినా బాగుంటుందండి. కాకపోతే మనకు పాయసం అంటేనే పిల్లలు ఇవే వెతుకుతారు కదా, అందుకోసం అన్నమాట. ఇవి వేయించుకొని దోరగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్, కొబ్బరిని ఇలా తురుము పట్టి వేయించుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాయసంలోకి వేసేసుకొని కలుపుకోవడమే. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఈ పాయసము వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లగా అయిపోయినాక ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, మనకి టేస్టీ టేస్టీ పాయసం రెడీ అయిపోయింది. మీకు ఈ పాయసం తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.